హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. అంటే మీరు థర్డ్ పార్టీ అని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ థర్డ్ పార్టీ. సో మీ గురించి జెన్యున్గా ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి జెన్యున్గా ఏం ఆలోచిస్తున్నారు, సో ఎవరితో బాగుంటారు మీ పర్సన్, ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది, మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So you versus third party. So me person ఎవరి గురించి ఏమనుకుంటున్నారు, ఎవరికి తన లైఫ్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది? సో ఇవి మీ గురించి, ఇది థర్డ్ పార్టీ గురించి కిందవి. సో పై కార్డ్స్ అన్నీ మీ గురించి అండ్ కిందవన్నీ థర్డ్ పార్టీ గురించి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారన్న చూద్దాం. Ace of Swords, Six of Swords, Judgement. ఒకసారి నేను క్లారిఫై చేసుకోవాలి సిక్స్ ఆఫ్ సోర్డ్స్ని. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్ని కూడా. ఇక్కడ మీతో అయితే రిలేషన్షిప్ అంత బాగాలేదు మీ పర్సన్కి ఖచ్చితంగా. సో రీసెంట్గా మీ ఇద్దరి మధ్య ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ గురించి చాలా ఎక్కువ ఇష్యూస్ వచ్చాయి. అండ్ రైట్ now ఏం ఆలోచిస్తున్నారంటే ఒక డెసిషన్ తీసుకోవాలి. బట్ మీ పర్సన్కి ఒకటైతే క్లియర్, థర్డ్ పార్టీయే చాలా చాలా ఇంపార్టెంట్ రైట్ now. తను ఎక్కువ ఆలోచించేది థర్డ్ పార్టీ గురించే. ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు. సో మీ పర్సన్ ఎక్కువగా థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారండి.
మీలో కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని కూడా ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. తనకి రిలేషన్షిప్లో ఉండడం అన్నది ఇష్టం లేదు. సో ఉండాలా వెళ్ళిపోవాలని ఒక డెసిషన్, ఒక డైలమాలో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అది కొంతమందికి. కొంతమందికి మీ పర్సన్కి మీకు చాలా చాలా డిస్టర్బెన్సెస్ అవుతున్నా మీ పర్సన్ మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఎక్కువ ఇక్కడ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీ రిలేషన్షిప్కి సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, లీబ్రా, Aquarius అయ్యి ఉండొచ్చు, air sign, or Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు, ఎస్పెషల్లీ స్కార్పియో. సో మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అయితే ప్రస్తుతం నాకు కనిపించట్లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు చూద్దాం. Six of Cups, Nine of Pentacles and Death card. So ఇక్కడ మీ పర్సన్ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు థర్డ్ పార్టీకి. అండ్ ఫైనాన్షియల్గా కూడా మీకు ఇవ్వాల్సిన దానికన్నా థర్డ్ పార్టీకి ఎక్కువ ఇస్తారు. ఇది ఫ్యామిలీ అవ్వచ్చు, వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. సో మీ పర్సన్కి ఫస్ట్ వాళ్ళ థర్డ్ పార్టీయే, తర్వాతే మీరు. సో ఇది మీరు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఖచ్చితంగా. Because ఎవరికైనా ఎక్కువ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా బాధగా ఉంటుంది. బట్ మీ పర్సన్ ఇక్కడ చాలా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు థర్డ్ పార్టీకి. ఫైనాన్షియల్గా సపోర్ట్ కూడా మీ పర్సన్ ఇవ్వాలి థర్డ్ పార్టీకి. సో అమౌంట్ అవ్వచ్చు, లేదా తన ప్రేమ అవ్వచ్చు, ఏదైనా ఎక్కువ థర్డ్ పార్టీకే వెళ్తుంది. ఇక్కడ మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీకి ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మీకైతే ఎమోషనల్గా అయితే కనిపించట్లేదు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్, లేదా కొన్ని రోజులు మీరు వెళ్ళిపోవడం ఇంట్లోంచి, లేదా మీ పర్సన్ వెళ్ళిపోవడం, సో అలాంటి డిస్టర్బెన్సెస్ నాకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఒకసారి ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. మీ గురించి ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీ గురించి ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి. మీ గురించి ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ థర్డ్ పార్టీ గురించి ఇంటెన్షన్స్ ఎలా. Again Five of Wands, Queen of Swords and Eight of Pentacles. So మీ వరకు వచ్చేసరికి ఖచ్చితంగా అగైన్ మీతో ఉంటే ఎక్కువ గొడవలు అవుతాయి. సో ఎప్పుడు మీరు గొడవలు పెట్టుకుంటారు, మీ ఇద్దరికి ఎప్పుడు డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయని ఆలోచిస్తున్నారు. సో ఇంటెన్షన్స్ కూడా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కూడా బాగోదు. మీ ఇద్దరి మధ్య రిలేషన్ అంత బాగోదు. మీరు తనకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వరు, సరైన గౌరవం ఇవ్వరు. మీరు ఎప్పుడు మీ పని మీదే ఫోకస్ చేస్తూ ఉంటారు, మీ పర్సన్ పట్టించుకోరు. సో ఖచ్చితంగా అగైన్ ఇక్కడ ఇంటెన్షన్స్ కూడా నెగిటివ్గానే వచ్చాయి. సో మీ పర్సన్ ఇక్కడ తన వర్క్ మీద ఫోకస్ చేస్తారు, కానీ ఇక్కడ మీ గురించి పెద్ద పట్టించుకున్నట్టయితే కనిపించట్లేదు. మీరు మాట్లాడకపోయినా మీ పర్సన్కి పెద్ద ఎఫెక్ట్ కాదు ఇక్కడ నేను చూసిన దాని ప్రకారం. బట్ ఇక్కడ థర్డ్ పార్టీకి వచ్చేసరికి వేరు. Ten of Swords, Two of Wands and Justice. So ఏదైనా ఒక విషయం మీకు థర్డ్ పార్టీకి మధ్య ఏదైనా బ్యాలెన్స్ చేయాలి లేదా జస్టిస్ చేయాలంటే తను థర్డ్ పార్టీ వైపే ఉంటారు. ఎప్పుడు థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, వీళ్ళకి ఏం చేయాలి, ఎలా చూడాలి, ఏంటి అని. And Ten of Swords. So third party వీళ్ళతో మాట్లాడకపోయినా లేదా వీళ్ళు లేకపోయినా వీళ్ళు ఉండడం చాలా చాలా కష్టం. సో ఈ రిలేషన్షిప్ ఎప్పుడు బాగుండాలని కోరుకుంటారు, కానీ మీ రిలేషన్షిప్కి వచ్చేసరికి అలా కాదు. మీరు ఒక్కరే ఎక్కువగా ఆలోచిస్తారు, మీ పర్సన్ అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది నాకు. సో ఖచ్చితంగా నాకు ఇక్కడ ఏం చేస్తుందంటే థర్డ్ పార్టీ డామినేషన్ ఎక్కువ కనిపిస్తుందండి. అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అయితే మీ పర్సన్ మీకు ఇవ్వడం లేదు, ఖచ్చితంగా ఇవ్వడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఆర్ లీబ్రా, ఎయిర్ సైన్ అయ్యి ఉండొచ్చు. సో ఫ్యూచర్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ దగ్గర ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, థర్డ్ పార్టీ దగ్గర ఎలాంటి యాక్షన్, తర్వాత అవుట్కమ్స్ కూడా చూద్దాం. అంటే the deck Seven of Cups, King of Pentacles, Page of Pentacles, Two of Pentacles. So మీకు ఏదైనా సరే అడగ్గా అడగ్గా చేస్తారనమాట. మీ పర్సన్ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసినట్టయితే కనిపిస్తుంది, బట్ ఎక్కువ సపోర్ట్ స్టెబిలిటీ అయితే థర్డ్ పార్టీకే ఉంది. బట్ మీకు కూడా మీ అవసరాలు అయితే మీ పర్సన్ తీరుస్తారు, లైక్ కావాల్సిన అమౌంట్ అయితే ఇస్తారు, అది మీరు అడగ్గా అడగ్గా. బట్ అది కూడా స్టెబిలిటీ ఉండదు. మీ పర్సన్ ఎప్పుడు జగులవుతూ ఉంటారు. మనీ విషయంలో కూడా మీరు ఒకటి అడిగితే ఒకటి ఇవ్వడం, బట్ ఎంతో కొంత యాక్షన్ అయితే ఉంది ఇక్కడ, మరి యాక్షన్ లేకుండా అయితే లేదు. బట్ ఎమోషనల్ కనెక్షన్ అయితే అస్సలు లేదండి. మిమ్మల్ని చూడాలి కాబట్టి ఫైనాన్షియల్గా చూడాలి కాబట్టి అమౌంట్ ఇస్తున్నట్టే నాకు కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్ అయితే నాకు అస్సలు కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or especially Cancer అయి ఉండొచ్చు, వాటర్ సైన్.
సో చాలా తక్కువ కమ్యూనికేషన్, మనీ విషయంలో కూడా జగలింగ్ అవ్వడం, బట్ ఇస్తున్నారు కానీ చూడాలి కాబట్టి ఇస్తున్నారు. బట్ థర్డ్ పార్టీ విషయంలో అలా కాదు. Knight of Pentacles, the Fool and Chariot. ఈ థర్డ్ పార్టీ విషయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా, ఒక్కొక్కసారి మీరు మీ రిలేషనే మొత్తం వదిలేస్తానన్నా, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఈ థర్డ్ పార్టీని మాత్రం వదలడానికి మీ పర్సన్ అయితే రైట్ నో సిద్ధంగా లేరు. Fool and Knight of Pentacles. Knight of Pentacles అంటే చాలా చాలా కమిట్ అయి ఉన్నారు మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీకి. అండ్ స్టెబిలిటీ ఎప్పుడూ ఉంటుంది ఇక్కడ, because knight of pentacles అంటేనే stability. And the Fool, so ఎప్పుడూ రిలేషన్షిప్ కావాలనుకుంటారు. అండ్ ఈ రిలేషన్షిప్లో ఒక న్యూ ఎనర్జీ కోసం ఎప్పుడు మీ పర్సన్ ట్రై చేస్తూనే ఉంటారు. అండ్ చారియట్, ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా ఏవొచ్చినా దీంట్లో మాత్రం గివప్ ఇవ్వరు, ఖచ్చితంగా గివప్ ఇవ్వరు. సో యాక్షన్ వైజ్ ఇద్దరి దగ్గర యాక్షన్ తీసుకుంటున్నా, మీ దగ్గర జగలవుతున్నారు, బట్ ఇక్కడ జగలింగ్ అన్నదే లేదు. సో నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది చూద్దాం. సో మీతో రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది అండ్ థర్డ్ పార్టీతో ఎలా ఉండబోతుంది. Under the deck King of Swords. చూసారా, నేను ఏదైతే చెప్పానో అదే కరెక్ట్గా వస్తుంది. Seven of Swords, Ace of Pentacles, the Moon. ఇక్కడ నియర్ ఫ్యూచర్లో కూడా ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది ఒక కలే, ఖచ్చితంగా కలే. మీకు ఎప్పటికప్పుడు మీ పర్సన్ మారుతున్నారు, నాకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, లేదా మీకు ఏదైనా మాయమాటలు చెప్పుండొచ్చు, లేదు నేను నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, నువ్వే నాకు ఎక్కువ అని. బట్ కాదు, మీరు అలా నమ్మారంటే మోసపోయినట్టే. ఇక్కడ నేను చెప్తుందే వచ్చింది. సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే స్నీకీ ఎనర్జీ, ఖచ్చితంగా మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు అండ్ మిమ్మల్ని మోసం చేస్తున్నారు ఖచ్చితంగా. మీతో చెప్పేది ఒకటి, మీ పర్సన్ చేసేది ఒకటి. అండ్ సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే ఖచ్చితంగా స్నీకీ ఎనర్జీ, నమ్మడానికి అస్సలు వీల్లేదు. అండ్ the moon ఖచ్చితంగా ట్రస్ట్ ఇష్యూస్. మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ గురించి చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. సో మూన్ ఎనర్జీ, మీ పర్సన్ అయితే ట్రస్ట్ చేయడానికి లేదు. And yes, Ace of Pentacles, ఎప్పటికప్పుడు మీకు ఏంటంటారు, లేదు ఈసారి నుంచి నేను కరెక్ట్గా ఉంటాను, ఈసారి నుంచి ఎలాగైనా బాగుంటాను అది ఇది అంటారు. బట్ అది అంత ఫేక్ అండి. చూడండి ఇక్కడ థర్డ్ పార్టీ గురించి Sun, Three of Pentacles and Ten of Cups. ఇక్కడ థర్డ్ పార్టీ అని మీ పర్సన్ కూడా తెలుసు. ఒకవేళ ఇది వేరే పర్సన్ అయితే, ఫ్యామిలీ అయితే ఓకే, అయినా సరే మీ పర్సన్ ఇక్కడ సన్ కార్డ్, సన్ కార్డ్ అంటేనే హోల్ డెక్లోనే positive card, major arcana. So మీ పర్సన్కి తినే తన లైఫ్, తినే తన హ్యాపీనెస్, అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. అండ్ చూసారా, తిన్నే ఫ్యామిలీ కింద కూడా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ ఫ్యామిలీ అయితే మీ పర్సన్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఫ్యామిలీ, ఆ తర్వాత మీరు. మీరు ఏం చేసినా ఇది మారదు. మీకు ఎన్ని చెప్పినా మీ పర్సన్ అంటారు ఫస్ట్ నా ఫ్యామిలీ ఇంపార్టెంట్, దాని తర్వాతే మీరు.
సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ కూడా ఎక్కువగా ఇక్కడ థర్డ్ పార్టీకే మీ పర్సన్ ఇంపార్టెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది. మీకైతే మీ పర్సన్ మీకైతే అబద్ధాలు చెప్తున్నట్టు, మిమ్మల్ని చీట్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. సో మీరు ఈ రిలేషన్షిప్లో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలన్నో ఆలోచించి డెసిషన్ తీసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మీ పర్సన్ కోసం ఏమనుకుంటున్నారో చూద్దాం. దాని తర్వాత యూనివర్స్ మెసేజెస్. హై ప్రీస్టెస్, మీకు తెలుసు మీ పర్సన్ మీ దగ్గర నుంచి దాస్తున్నారు, మీకు కూడా తెలుసు. సో మీరు ఒక ఆశతో ఉన్నారు, ఎప్పటికైనా ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ వస్తుంది, మారుతారు అని చాలా ఇంకా స్ట్రాంగ్గా ఉండి వెయిట్ చేస్తూ ఉన్నారు. స్ట్రెంగ్త్ కార్డ్. బట్ మీరైతే చాలా పాజిటివ్ హోప్తోనే ఉన్నారు, మీ పర్సన్ మారుతారు లేదా మీ పర్సన్ గుడ్డిగా నమ్ముతున్నారు. బట్ మీరు ఇక్కడ మీ అంతటి మీరే కొంచెం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. అదైతే బెటర్, మీరు చెయ్యండి. ఎప్పుడైనా మనం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఓవర్కమ్ చేయొచ్చు. బట్ మీకు ఎక్కడో తెలుసు, మీ ఇంట్యూషన్ చెప్తుంది మీ పర్సన్ మీ దగ్గర ఏదో దాస్తున్నారని. బట్ మీ ఇంట్యూషన్ ఏది చెప్తుందో అదే కరెక్ట్, దాన్ని ఫాలో అవ్వండి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం. ఒకవేళ మీది ఏ మిస్టేక్ లేకపోతే ఇక్కడ మీ పవర్ని మీరు బ్యాక్ తీసుకోండి, మీకు బౌండరీస్ మెయింటైన్ చేయండి, సెట్ చేయండి. మీరు ఇప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ అంటే మీకు లైఫ్లో ఏం చేయాలి, ఏదైనా ఒక ఏరియాలో స్టక్ అయి ఉంటే దాని నుంచి బయటికి రావడం ట్రై చేయండి. మీ వర్క్ మీద ఫోకస్ చేయండి, లేదా మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి. ఖచ్చితంగా లైఫ్లో ఇంప్రూవ్మెంట్ అంటే వస్తుంది ఖచ్చితంగా. బట్ ఎక్కడైతే స్టక్గా ఫీల్ అవుతున్నారో అక్కడే ఉండిపోకండి. And guarded up. So మీకు సరైన వాల్యూ దొరకకపోతే అక్కడి నుంచి వాకౌట్ చేసేయండి. అండ్ గార్డెడ్ అప్, మీ సర్కిల్లోకి ఎవరిని రానివ్వద్దు. Okay, so energy oracle messages చూద్దాం. సో ఇక్కడ ఓవరాల్ కంక్లూజన్ ఏంటంటే ఖచ్చితంగా మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అందులో డౌటే లేదు. అండ్ ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, మీకు మళ్ళీ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. సో ఈ టైంలో మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అండ్ మీ ఏంజల్స్ మీ వెనకే ఉన్నారు. బట్ మీకు ఎమోషనల్ స్ట్రెంగ్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫిజికల్ కన్నా. అటాచ్మెంట్, మీరు ఒకవేళ పర్సన్కి కానీ లేదా థింగ్స్కి కానీ అటాచ్ అయి ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే అటాచ్మెంట్ అనేది ఎప్పటికైనా ప్రమాదకరమే, దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయండి. And magician and the mirror, right now మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు. ఇలాంటి టైంలో ఏంటంటే నెగిటివ్గా ఆలోచించినా పాజిటివ్గా ఆలోచించినా మేనిఫెస్ట్ అవుతాయి, because మనం వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తాం కాబట్టి. సో మీ థాట్స్ని ఇంటెన్షన్స్ని కేర్ఫుల్గా ఉంచుకోండి. ఓకే, మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయాలనుకుంటే ఇది right time, but with positive attitude. Take time to breathe out. మీరు ఒకవేళ కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నా లేదా ఏదైనా వర్క్ కంటిన్యూ చేస్తున్నా మీరు బ్రేక్ తీసుకోవట్లేదంటే కొంచెం బ్రేక్ తీసుకోమని ఇక్కడ message. And show the world the real you, full moon in Aquarius. So మీరు ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీ ట్రూ ఫీలింగ్స్ని అయితే హైడ్ చేయకండి. ఓకే, అది తర్వాత చాలా ఇబ్బంది పెట్టొచ్చు మిమ్మల్ని వాళ్ళని కూడా. సో ఎప్పుడు మీ ట్రూ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో అవే చూపించండి, అవి మీకు బెస్ట్, ఎదురు వాళ్ళకి కూడా అదే బెస్ట్. ఓకే, And adjustments are required third quarter moon. Yes, మీరు ఈ రిలేషన్షిప్లో కొనసాగాలంటే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి, because మీ పర్సన్కి మీరు సెకండ్ ప్రయారిటీ మాత్రమే. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. వీటికైతే అమౌంట్ అయితే పే చేయాలండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.